మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని మంగళవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి నగర మేయర్ బంగి అనిల్ కుమార్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ముఖ్య అతిథులుగా హాజరై పార్టీ శ్రేణులతో కలిసి రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ భారతదేశంలో శాస్త్ర సాంకేతిక విప్లవానికి పునాదులు వేసి పురోభివృద్ధికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ రాజీవ్ గాంధీదని కొనియాడారు. యువతను రాజకీయ రంగంలోకి ప్రోత్సహించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన నాయకుడని చెప్పుకొచ్చారు. తీవ్రవాదంపై ఉక్కుపాదం మోపి చివరకు ముష్కరుల చేతిలో అమరత్వం పొందిన రాజీవ్ గాంధీ ఆశయ సాధనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి ఘన విజయం సాధించి రాహుల్ గాంధీ దేశ ప్రధానిగా ప్రజాస్వామ్య పాలన కొనసాగిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మరి ఏదైతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమంలో బీజేపీ ఏదైతే చేస్తుందో, మరి ఆ కుటుంబం నుంచి ఇద్దరు, మరి ఇందిరాగాంధీ అయితేంది, రాజీవ్ గాంధీ అయితేంది, ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన ఆ కుటుంబం, ఆ కుటుంబం మీద మరి హిందూ మతం అనే పేరు చెప్పి ప్రజలపై దోపిడీ చేస్తున్న బీజేపీ గవర్నమెంట్ను మరి పారదోలాలని చెప్పి, మరి అలాగే ఈ జరిగిన దాదాపుగా మూడు వందల యాభై పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి, అలాగే దాదాపుగా ఆరు లక్షల డెబ్బై కోట్ల ప్రభుత్వ ప్రాపర్టీని మరి ఆదానికి అమ్మేసి అమ్మేయడం మరి మోడీకి ఎంతవరకు కరెక్ట్? అది అది ప్రజల సొమ్ము, ప్రజాస్థానం ప్రజాధనాన్ని మరి దుర్వినియోగం చేయడం కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు వెన్నని ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి రాను ఎన్నికల ద్వారా ఇంకా దాదాపు ఒక వంద పార్లమెంటు పార్లమెంటు దాదాపు ఎన్నికలు ఉన్నాయి. మరి ఆ ఎన్నికలు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అయితేనే మరి దేశాన్ని కాపాడే పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పుడు బీజేపీ పార్టీ ఏదైతే భారత మాతకు సంఖ్యలేసి బంధించిందో దాన్ని విడిపించేందుకు విడిపించేందుకు కూడా ప్రజలంతా కూడా ఏకం కావాలి. ఏకమైన కూడా ఇంకా రానున్న వంద లోక్సభ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ ఇచ్చి తేవాలని చెప్పి, అలాగే రాజీవ్ గాంధీ.
భారత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మరి గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతదేశంలో మరి అనేక సంస్కరణలు చేపట్టి వారి పాలనలో మరి యువతకు కానీ విద్యార్థులకు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసి సాంకేతిక పరిజ్ఞానంతో మరి టెలికమ్యూనికేషన్ రంగాన్ని అభివృద్ధి చేసి పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు కల్పించి ఈ దేశానికి ఎనలేని సేవలు చేసి చివరికి తన ప్రాణాన్ని తృణప్రాయంగా ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయుడు మరి రాజీవ్ గాంధీ గారి వారి వారి ఆశయ సాధనల కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మరి ముందుండి నడవాలని కోరుతూ.
మాజీ ప్రధాని దివంగత నేత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయనను స్మరించుకునే అవకాశం మేము అందరం అయినందుకు ఎంతో ధన్యంగా ఫీల్ అవుతున్నాం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు వినియోగించుకునే మహత్తర అవకాశాన్ని యువతకు ప్రసాదించినటువంటి మహానుభావుడు. అదేవిధంగా భారతదేశంలో టెలికమ్యూనికేషన్ మరియు IT రంగాలను ప్రప్రథమంగా ఈ భారతదేశంలో పరుగులు పెట్టించినటువంటి గొప్ప ప్రధాని. ఈనాడు యువత ఈ సెల్ ఫోన్లు కావచ్చు, టెలికా IT అన్ని రంగాలలో కూడా ఉద్యోగాల్లో విపరీతంగా ముందుకు పోతున్నామంటే తప్పనిసరిగా దీని వెనుక ఆ రోజు రాజీవ్ గాంధీ గారి కృషి ఉన్నదని అందరూ తెలుసుకోవాలి. అంతేకాకుండా ఉగ్రవాదం మీద ఆ కుటుంబం ఉక్కు పాదం మోపడం వల్లనే తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఉగ్రవాదానికి బలై చిట్ట చివరి రక్తబొట్టు ఉన్నంత వరకు కూడా ఈ భారతదేశానికి ఎల్లలేని సేవ చేసినటువంటి మహత్తర నాయకులు. అలాంటి గొప్ప నాయకులున్న ఈ కాంగ్రెస్ పార్టీలో మేమంతా పనిచేస్తున్నందుకు మేము ఎంతో గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాంటి రోజులు మళ్ళీ భారతదేశాన్ని ఈ బీజేపీ చెర నుండి విడిపించి భారత ప్రజలందరికీ కూడా స్వతంత్రాన్ని ప్రకటించే రోజు అతి దగ్గరలోనే ఉన్నది. దానికోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా కంకణ భద్రమై పనిచేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజు, మారెల్లి రాజురెడ్డి, కార్పొరేటర్లు ఎండి ముస్తఫా, తేజస్వి ప్రకాష్, నాయకులు గట్ల రమేష్, కొప్పుల శంకర్, బొమ్మక రాజేష్, నాయని ఓదెలు, సుతారి లక్ష్మణ్ బాబు, సింహాచలం, పంజా శ్రీనివాస్, ధూళికట్ట సతీష్, కౌటం సతీష్, ఉదయరాజ్, మాలెం మధు, కల్వల రంజిత్, దాసరి విజయ్, ఎండ్ల ఓదెలు, పవన్, శంకర్, రవి, సాంబమూర్తి, హనుమ సత్యనారాయణ, నజీం తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.